Nellore 39వ division Alankar centre తదితర ప్రాంతాల్లో బాబు ష్యూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ సతీమణి రమాదేవి పాల్గొన్నారు. ముందుగా ఆమెకు డివిజన్ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా డివిజన్లోని ప్రతి ఇంటికి వెళ్లి మాజీ మంత్రి పొంగూరు నారాయణ చేసిన అభివృద్ధిని రమాదేవి వివరించారు. 2024లో టీడీపీ విజయానికి ప్రతి ఒక్కరూ మద్దతు ఇవ్వాలని రమాదేవి అభ్యర్థించారు. రమాదేవి పర్యటన సందర్భంగా ప్రజలు ఈసారి నారాయణను ఖచ్చితంగా గెలిపించుకొని తీరుతామంటూ కొండంత భరోసా ఇచ్చారు. Telugu Desam పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా శక్తి అందరూ ఏకమై Telugu Desam పార్టీ గెలుపు కోసం పనిచేస్తుండడం చాలా సంతోషంగా ఉందని రమాదేవి తెలిపారు. అదేవిధంగా ఏ ఇంటికి వెళ్లినా ప్రజల నుంచి మంచి స్పందన వస్తుందన్నారు. ఈసారి ఖచ్చితంగా Telugu Desam పార్టీకే మా ఓటు వేసి నారాయణను గెలిపించుకుంటామని, Narayana వస్తేనే మా బతుకులు మారతాయి అని అనడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. కేవలం వైసీపీ కక్ష సాధింపు చర్య వలనే నిరుపేదలకు ఇళ్లు ఇవ్వకుండా ఆపేసిందని రమాదేవి అన్నారు. 2024లో Telugu Desam పార్టీ అధికారంలోకి రావడం తథ్యమని, Narayana గెలుపు ఖాయమని రమాదేవి ధీమా వ్యక్తం చేశారు. అధికారంలోకి రాగానే మొట్టమొదటిగా నిరుపేదలందరికీ ఇళ్లు ఇవ్వడం జరుగుతుందని రమాదేవి తెలిపారు. Nellore నగరంలో ప్రతి నిరుపేదకి సొంత ఇల్లు ఉండాలన్నదే Narayana లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో 39వ డివిజన్ అధ్యక్షుడు Annangi Prasad, general secretary Sujana, unit incharge Gopika, booth convener Muralikrishna Singh, Balaji, TDP ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అమ్మ మేము డిపాజిట్ కట్టాము, ఇల్లు ఇస్తాము అన్నారు. అంతేనమ్మా, ఈరోజు బాడుగింట్లో ఇచ్చి బాడుగులు కట్టుకోలేకుండా అవస్థ పడతా ఉన్నాము, ఎలా అమ్మా ఇలా అయితే అనేసి అడిగింది. అది ఇది కక్ష సాధింపు చర్యమ్మ, ఇళ్ళన్నీ రెడీ అయిపోయినాయి, మీకు తెలుసు కదా, ఎలక్షన్ కోడ్ రావటం వలన ఆఖరి నిమిషంలో అది పంపిణీ జరగకపోవటం జరిగింది. కానీ ఈసారి Narayana గారు గెలవటం ఖాయము, Telugu Desam పార్టీ రావటం ఖాయము. వచ్చిన వెంటనే మొట్టమొదటిగా సారు చేయబోయే పని ఏంటి అంటే కట్టిన ఇళ్ళు ఏవైతే ఉన్నాయో అవి వాళ్ళందరికీ పంపిణీ చేయటం.